Hello OLSI, good morning. ఆకలి అవుతుందా? బాగా, అవునా? ఆకలి అవుతుంది ఎంతమంది ఇక్కడ? ఈ ఆకలి మహా అయితే గంట 2 గంటలు ఉంటుంది. బట్ ఈ ఆకలి ఎస్ are ఈ ఆకలి తీర్చుకోవడానికి ఈ ఆకలిని కొంచెం కంట్రోల్ చేయొచ్చు. Okay, no problem. Myself Shivaprasad Reddy from Kurnool. నేను ఈ బిజినెస్ని ఓల్సీ స్టార్ట్ అయినప్పుడు చేస్తున్నా 5 మంత్స్ నుంచి. ప్రీవియస్గా నర్సింగ్ సార్ 6 ఇయర్స్ నుంచి కూడా జర్నీ చేస్తున్నాను. నా ఎడ్యుకేషన్ ఎంసీఏ 2017 దాన్ని పాస్ అవుట్. ఎంసీఏ చేస్తూ పార్ట్ టైం నేను ఈ బిజినెస్లోకి వచ్చాను. నాకు నెట్వర్క్ గురించి కానీ ప్రొడక్ట్స్ గురించి కానీ ఎలాంటి ఎక్స్పీరియన్స్, ఎలాంటి అనుభవం లేదు. జస్ట్ నాన్నకి షుగర్ ఉంది, షుగర్కి సంబంధించి కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నా, వాడించాను. ఫస్ట్ మంత్ చాలా అద్భుతమైన రిజల్ట్ రాలేదు. సెకండ్ మంత్ వాడించాను, చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఫస్ట్ మంత్ ఎందుకు రాలేదంటే సప్లిమెంట్స్ అనేది చాలామందికి, కొంతమందికి ఇమ్యూనిటీ పవర్ బట్టి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఆల్రెడీ డయాబెటీస్తో ప్రాబ్లమ్స్ ఉన్నాడు కాబట్టి ఫస్ట్ మంత్ ఆ రిజల్ట్ నేను చూడలేకపోయినా ఆ టైం 45 డేస్ పడుతుంది మన బాడీలోకి ఏ సప్లిమెంట్స్ వెళ్ళి వర్క్ స్టార్ట్ అవ్వాలనుకున్నాను. సెకండ్ మంత్లో మంచి రిజల్ట్ వచ్చింది. దాని తర్వాత చిన్నాన్న వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, వాళ్ళకి ఏదో నాన్నకు ప్రొడక్ట్స్ ఇచ్చామంటే కానీ మాకు కూడా తెచ్చేయండి అని మాట్లాడితే వెళ్ళి ప్రొడక్ట్స్ ఇచ్చాను. ఇస్తే నాకు ఎంఆర్పిడిపి పైన ఒక్కొక్కరి నుంచి 350 to 400 rupees వచ్చింది. ఇద్దరికి ఇచ్చా, దాదాపు 800 సంచేజ్ నేను తీసుకున్నా. ఆ రోజు ఫ్రెండ్ దగ్గర 100 రూపీస్ తీసుకుని అప్పు తీసుకుని బండిలో పెట్రోల్ పోసుకుని బైక్లో వెళ్ళి ఇచ్చాను అనమాట ఈవినింగ్ టైంలో. అంటే ఆ టైంలో మళ్ళీ ఆటోలు ఉండదు, ఆ విలేజ్కి వెళ్ళి తిరిగి ఇచ్చి రావాలంటే నంద్యాల నుంచి 40 కిలోమీటర్స్ లోపల వచ్చాక ఆ అమౌంట్ని వచ్చిన ఎంఆర్పి ఆ అమౌంట్తో మళ్ళీ 100 రూపీస్ ఇచ్చి మిగతా 700 జోలో వేసుకున్నా. అంటే ఆ టైం అనిపించింది ఇదేదో బాగానే ఉంది, అప్పుడప్పుడు మనం యూజ్ చేయొచ్చు అని, రైట్. అట్లాగా ఇద్దరికి ముగ్గురికి ప్రొడక్ట్స్ ఇస్తూ ఉన్న కొద్దీ నాకు అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది. అలాగా మంత్లీ ఒక 5 to 6 మెంబర్స్కి ప్రొడక్ట్స్ పంపిస్తున్నాను. అక్కడి నుంచి నాకు కాంటాక్ట్స్ వస్తున్నాయి. అలాగే వచ్చే కొద్దీ కాంటాక్ట్స్ పెరుగుతున్నాయి. నెలకు ఒక ఇప్పుడు నాన్న ఎంత లేదన్నా కూడా 4000 నుంచి 5000 నాకు అమౌంట్ వేసేవాడు ప్రతి నెల. కాలేజీలో ఉండడానికి, తినడానికి అన్నిటికీ 4000 5000 అక్కడ నాన్న వేస్తున్నవాడు. ఇక్కడ 4 నుంచి 5,000 రూపాయలు మళ్ళీ ఇక్కడ వస్తుంది. అంటే టోటల్గా 10,000 రూపీస్ ఒక స్టూడెంట్కి నెలకు అకౌంట్ అమౌంట్ అనేది పడుతుంది. మామూలుగా ఎప్పుడైనా సరే మన కాలేజీలో స్కూల్లో ఉన్నప్పుడు పెద్దనాన్న చిన్నాన్న మామయ్య వచ్చి మనల్ని పలకరించి ఎలా బాగా చదువుకుంటున్నా అని చెప్పి భుజం మీద అట్లా తట్టి వెళ్ళేటప్పుడు ఒక 1000 రూపాయలు మన చేతిలో పెడితే ఆ 1000 రూపాయల గురించి నెలంతా అందరికీ చెప్తాం. మా మామ వచ్చినాడు 1000 రూపాయలు ఇచ్చాడు, మా అత్త వచ్చింది 1000 రూపాయలు ఇచ్చింది ఎస్ఆర్. అలాంటిది ఒక స్టూడెంట్కి నెలకు 10,000 అకౌంట్ పడతామంటే రోజు బిర్యానీ ఎస్ఆర్. అలాగే నచ్చిన తీసుకోవచ్చు, నచ్చిన డ్రెస్ చేసుకోవచ్చు, నచ్చిన ఏదైనా సరే మనం కొనుక్కోవడానికి అవకాశం ఉంది. అలాంటి ఒక చిన్న ఇన్కమ్ కోసం నెట్వర్క్కి వచ్చాను. తర్వాత ప్రీవియస్గా ఒక అప్లైన్ ఉండేవాడు. ఆయన నువ్వు ప్రొడక్ట్స్ బాగా రిజల్ట్ వచ్చినాయి కదా, ఒక మీటింగ్ ఉంది, మీటింగ్ అని వస్తే నువ్వు కూడా ఈ బిజినెస్ ద్వారా చాలా విషయాలు నేర్చుకుంటావు అని చెప్తే ఇలాంటి ఒక మీటింగ్ నంద్యాలలో జరుగుతుంటే వెళ్ళాను. వెళ్ళి చూసా, మీటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగనే మేడం లాగానే ఒక మేడం వచ్చి ప్రొడక్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు, ప్లానింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత ప్రొడక్ట్స్ వాడిన వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇలాగే విన్నాను. 10,000, 5,000, 20,000, 30,000, 40,000 సంపాదిస్తుందంటే లక్ష ఇట్లా ఇదేదో బాగుంది కదా, జాబ్ చేయాలి, సరే స్టడీస్ కూడా చేయాల్సిన అవసరం లేదనే థాట్ కూడా వచ్చింది ఆ టైంలో. అని ఆ మీటింగ్లో ఒక పర్సన్ వచ్చి, నేను బిజినెస్ చేయడం, నా ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది, నేను ఈ బిజినెస్లో ఉండబట్టి ఒక 2-3 ఇయర్స్ అవుతుంది, నా ఇన్కమ్ లాగా ₹1,00,000 వస్తుందని చెప్పి ఒక ఫీడ్బ్యాక్ విన్నా. అప్పుడు అనిపించింది, నేనైనా డబ్బు సంపాదించడానికి స్టడీ చేస్తున్నా, స్టడీతో పాటు పార్ట్ టైం చేద్దామని చెప్పి పార్ట్ టైం స్టార్ట్ చేశాను. అప్పుడు ఫస్ట్ మంత్ నా ఇన్కమ్ కంపెనీ నుంచి వచ్చిన ఇన్కమ్ చెప్పారు కదా మేడం 700, సారీకి 5,000, అలాగా నాకు 436 రూపాయలు, 436 రూపీస్ ఫస్ట్ మంత్. తర్వాత 170 వచ్చింది, తర్వాత 178, తర్వాత 226, తర్వాత 761, తర్వాత 1200 ప్లస్, తర్వాత 1900, తర్వాత 22,000. అంటే 2,000 రూపాయల నుంచి 22,000 క్రాస్ అయింది. దానికి రీజన్ ఏంటంటే వాడుతున్నా, వాడిస్తున్నా, ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నా, వాళ్ళని కూడా మనలాగా రెడీ చేసుకుంటూ ఉంటున్నాను. అట్లా 6 మంత్స్ టైం పట్టింది. ఆ 6 మంత్స్ జర్నీలో 20,000 క్రాస్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఆ ఇన్కమ్ చూసి కొంతమంది మనతో పాటు స్టార్టింగ్లో వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం క్లారిటీ అర్థమై సరే ప్లాన్ ఏంటో చెప్పు, నేను కూడా పార్ట్ టైం చేశాను అని కొంతమంది ముందుకు వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇన్ని రోజులు తిరిగే టైంలో కొంతమంది రాలేదు, బట్ వచ్చిన వాళ్ళతో వర్క్ చేస్తూ ముందుకెళ్తే నా ఇన్కమ్ మళ్ళీ 35 క్రాస్ అయింది. అలాగే 70, తర్వాత 1 lakh. ఈ బిజినెస్ ద్వారా 2 సంవత్సరాల కిందట, అంటే ప్రీవియస్గా నేను 2015 నుంచి నెట్వర్క్లో ఉన్నా, కంపెనీ మేనేజర్ అయిన నర్సింగ్ సార్తోనే. ఆ టైంలో కాలేజీకి వెళ్ళేటప్పుడు 120 రూపీస్, 120 రూపాయలు కట్టి కాలేజీ బస్ పాస్ తీసుకుని బస్సులో వెళ్ళేవాడిని. 2 years just network business start చేశాను. పార్ట్ టైమ్గా 6 మంత్స్ చేశాను, ఫుల్ టైమ్గా 1.5 ఇయర్ చేశాను. టోటల్గా 2 ఇయర్స్. ఈ 2 ఇయర్స్కి 120 రూపాయలు పెట్టి బస్ పాస్ తీసుకుని వెళ్ళాను నేను కాలేజీకి. 2 ఇయర్స్ తర్వాత 12 lakhs పెట్టే ఒక కార్లో తిరగగలుగుతాను జస్ట్ 2 ఇయర్స్ తర్వాత. అంటే 1 lakh plus income reach అయ్యింది ఈ బిజినెస్ ద్వారా. ఎప్పుడైతే కార్ తీసుకున్నానో కొంతమంది మన టీంలో ఉన్న వాళ్ళకి కూడా హోప్ స్ట్రాంగ్ అయిపోయింది, డ్రీమ్ కూడా. అంటే మనం కూడా మనం చూస్తూ చూస్తూ తన ఇన్కమ్ తీసుకుంటున్నాడు, మనం కూడా దీని మీద ఫోకస్ చేస్తాం, మనం కూడా వెళ్ళొచ్చు అనే డ్రీమ్ స్టార్ట్ అయింది. అలాగే డ్రీమ్ ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళతో ఇంకెక్కువ జర్నీ చేయడం, ఇంకెక్కువ వర్క్ చేయడం స్టార్ట్ చేశారు. ఆటోమేటిక్ వాళ్ళ ఇన్కమ్ కూడా 40, 45, 60 అలా రీచ్ అయింది. అప్పుడు నా ఇన్కమ్ దాదాపు 3 to 6 మంత్స్కి నా ఇన్కమ్ 2 lakhs cross అయింది. తర్వాత 270, 280, 298, 2,97,811 రూపాయలు ఇన్కమ్ తీసుకున్నాను ఆ టైంలో. ఆ టైంలో ఒక అద్భుతం జరిగింది, చాలా అంటే చాలా అద్భుతం. అదే లాక్డౌన్.
హ్యాపీనా? లాక్డౌన్ వస్తే రైట్, దాన్ని కూడా ఎంజాయ్ చేసాం. ఎందుకంటే 3 years family దగ్గర టైం స్పెండ్ లేకుండా ఫీల్డ్ టీం వర్క్ అని తిరుగుతున్నాం. 30 రోజుల్లో 3 రోజులు కూడా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసిన రోజులు లేవు ఆ టైంలో. బట్ 3 నెలలు దేవుడు అవకాశం ఇచ్చాడు, నచ్చిన ఫుడ్ నచ్చిన విషయాలు మాట్లాడుతూ ఎంజాయ్ చేయమని. ఆ 3 months మళ్ళీ కంప్లీట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసాం, మళ్ళీ లాక్డౌన్ పెరిగింది. ఇలాగ జర్నీ చేస్తూ ఇప్పుడు నెట్వర్క్లోకి వచ్చి 5 years అవుతుంది. మంచి ఇన్కమ్ ఏం చేస్తున్నాం. అలాగే కార్ తీసుకున్నా, మంచి హౌస్ కట్టించాను, మ్యారేజ్ చేసుకున్నా. అంటే ఎవ్రీథింగ్ అన్నీ కూడా ప్రతిదీ మనకి ఏవైతే కావాలో అవన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ మీరు ఫోకస్ చేయాల్సిన విషయం ఏంటంటే, నాకు అంటే సరే ఒక డ్రీమ్ అనేది ప్రతి ఒక్కరు ఉంటుంది. ఆ డ్రీమ్ కోసం, ఆ డ్రీమ్ మనకుంది, మనం చేసే జాబ్లో కానీ మనం చేసే వర్క్లో కానీ ఆ డ్రీమ్ అచీవ్ అవ్వడానికి అవకాశం ఉందా లేదా ఫస్ట్ మనం అర్థం చేయాలి. ఎప్పుడైతే దానికి క్లారిటీ దొరుకుతుందో మీరు అక్కడ ఉండాలా వద్దని మీరే డిసైడ్ చేసుకోండి. ఎగ్జాంపుల్గా ఒక కారు కొనాలి అనుకోండి, ఇచ్చే శాలరీ 20,000, ఎన్ని సంవత్సరాలు అక్కడ రీచ్ అవుతుంది? క్లారిటీ అవుతుందా కాదు. దాని బేస్ ఒక బిజినెస్ స్టార్ట్ చేయి, నో ప్రాబ్లం, అవుతుందని తెలిసి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ డ్రీమ్ పెరుగుతుంది, ఇల్లు కట్టించాలని. మనం ఇల్లు కట్టించాలంటే మనకు వచ్చే ఇన్కమ్ అంతా మనం ఎప్పుడు ఖర్చు పెడుతుంది, అక్కడ క్లారిటీ ఉంది. నేను చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ అన్నీ ఉన్నాయి, ప్రతిదీ ఇక్కడ ఉంది. నువ్వు ఎంత వర్క్ చేస్తే అంత ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. Industry direct selling industry OLSI company. మన కంపెనీలో వర్క్ చేస్తే అన్నీ వస్తాయి, 1 by 1 1 by 1 అన్నీ. ఇక్కడ మనం చేయాల్సిన ఒకే ఒక వరకు ప్రొడక్ట్స్ గురించి తెలుసుకోవాలా, కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియదు, నేర్చుకోవాలి. అప్లై నుంచి డౌన్ లైన్లకు నేర్పించాలా, మనం మధ్యలో డబ్బులు అవ్వచ్చు. ఇక్కడే పెద్ద రిస్క్ చేయాల్సిన అవసరం లేదు. నేర్చుకో, నేర్పించు, ఇన్కమ్ తీసుకోవచ్చు. ఈరోజు స్టార్టింగ్, సరే ఇప్పుడు స్టార్టింగ్ తెలంగాణలో మొత్తం ఖాళీగా ఉంది. చాలామంది అమీర్పేటలో జాబ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రీవియస్గా నేను కూడా ఉన్నాను 2015లో, ఒకసారి వచ్చి వెళ్ళాను, చూద్దాం ఏంటనేది. హైదరాబాద్లో భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో దిల్సుఖ్నగర్లో 3 to 4 months SI coaching తీసుకున్నా. ఆ టైం చూసేసరికి జనాలు కాదు సముద్రమే ఉంది ఆడ, ఇంతమంది నాకు మన ఎప్పుడు కూడా ఇవ్వడానికి లేదు అనిపించింది. బట్ చదువు చాలామంది చేసే జాబ్కి, చదువుకున్న చదువుకి చేసే జాబ్కి సంబంధం లేకుండా ఎంతోమంది ఉన్నారు. ఎస్ఆర్ చదువు మనల్ని జ్ఞానాన్ని ఇస్తుంది పెంచుకోవడానికి, దాంతో మనం ముందుకెళ్ళాలి. మనం చదివిన దాంట్లోనే సెటిల్ అవ్వాలనుకుంటే కాదు, అవునా కాదు? నేర్చుకుంటాం, అసలు నేర్చుకున్న దాని ద్వారా ఏది మంచిది, ఏది ప్రాబ్లంగా ఉంది, దాన్ని సాల్వ్ చేసుకుంటే మన సక్సెస్ ఈజీగా రీచ్ అవ్వచ్చు. మేము గట్టిగా ఫోకస్ చేసి హైదరాబాద్ నుంచి ప్రతి నెల 2 times meeting చేస్తాం కదా, ప్రతి నెల 2 times meeting చేస్తాం. జూమ్ మీటింగ్స్ కూడా ఉంటాయి. లేడీస్ ఇంటి దగ్గర కూడా జూమ్లో కూడా అటెండ్ అవ్వచ్చు. ఎవరైనా మీటింగ్ రాని వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు కూడా మీకు కంప్లీట్గా ఎడ్యుకేషన్ అనేది ప్రొడక్ట్స్ గురించి, ప్లాన్ గురించి రెగ్యులర్గా ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళు కూడా జూమ్ మీటింగ్ అటెండ్ చేయొచ్చు, ఇలాంటి కంపెనీ మీటింగ్ కూడా అటెండ్ చేయొచ్చు. మనకి నెక్స్ట్ అమీర్పేటలో హాల్ ఉంది, ఇక్కడ పక్కన జిజ్ఞాస. ఎవ్రీ మంత్ కూడా అక్కడ మీటింగ్ చేయడం జరుగుతుంది. మీ యొక్క టీంని ఈరోజు ఎవరైతే మీరు ఇచ్చారో మీతో పాటు నెక్స్ట్ మీటింగ్ 10 10 మందిని ఫోకస్ చేసినారు ఒక్కొక్కరు, మీరు కూడా టీం స్టార్ట్ అయిపోతుంది, వాళ్ళ నుంచి కూడా బిజినెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు కూడా ఒక్కొక్క లెవెల్ కూడా రీచ్ అవ్వడానికి 100% ఛాన్స్ ఉంది. రైట్, ఈరోజుకి వచ్చిన మీటింగ్ వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా. Welcome our OLC association. గట్టిగా గ్రేట్ క్లాప్స్ ఇద్దాం.